మా అందరికీ కూడా తల్లికి వందనం పథకం అమలు చేయాలని అంగన్వాడీలు డిమాండ్ చేశారు. Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీల మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అంగన్వాడీలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ తమకు అమలు చేయాలని నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షురాలు సుజాతమ్మ, కార్యదర్శి షేక్ రెహానా బేగంలు మీడియాతో మాట్లాడారు. సాధిక సర్వేలో అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగమనే పదం తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చాలీ చాలని జీతాలతో కుటుంబాలను పోషిస్తున్న అంగన్వాడీలందరికీ రేషన్ కార్డులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ నిరసనను మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకురాలు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
హెల్పర్ యూనియన్ అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం, అంగన్వాడీల ఐక్యత, యూనియన్, వర్కర్ అండ్ హెల్పర్ యూనియన్. అంగన్వాడీ కుటుంబాలకు తల్లికి వందనం, అంగన్వాడీ కుటుంబాలకు తల్లికి వందనం. రద్దు చేయాలి. అంగన్వాడీలకు రద్దు చేయాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అంగన్వాడీలకు తల్లికి వందనం ఇవ్వాలి. అంగన్వాడీలకు తల్లికి వందన పథకం ఇవ్వాలి. అంగన్వాడీలకు సంక్షేమ.
సుజాతమ్మ, అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు. అదేవిధంగా కొన్ని మిస్ అయినాయి. ఏమంటే మొన్న నిన్న పేపర్లో వేశారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ ఇది. ఆ స్కీమ్లో ఏమి ఇచ్చారంటే కంపల్సరీ ఎఫ్ఆర్ఎస్ అంగన్వాడీలకి నిర్వహించాలా అన్నాడు మోడీ గారు. మేము చెప్తా ఉన్నాం, మేము కంపల్సరీ నువ్వు ఎఫ్ఆర్ఎస్ కానీ మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మీరు పెడితే మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వండి, ఆ రోజు నుండే మేము చేస్తాము, అంతవరకు ఎఫ్ఆర్ఎస్ చేసేదే లేదు. అదేవిధంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని అందరికీ ఇప్పుడు పెన్షన్లు పంచమంటా ఉన్నారు. సరే, మీరు వాలంటీర్లకు ఇచ్చే డబ్బులంతా తీసేశారు, వాలంటీర్లు తీసేశారు, వాలంటీర్లు చేసే పని అంతా మమ్మల్ని చేయమంటా ఉన్నారు. కానీ అయినా కానీ మాకు ఒక గుర్తింపు అనేది లేదు. మాకు ఎఫ్ఆర్ఎస్లు ఎన్ని పని ఒత్తిడి పెంచారు సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పని ఎక్కువ పెంచారు. ఎఫ్ఆర్ఎస్లు మేమే చేయాలి, పెన్షన్లు మేమే చేయాలి, అన్నీ మేమే చేయాలి. అందుకని ఖచ్చితంగా మాకు న్యాయం జరిగితేనే మేము వీటికన్నిటికీ తల వంచి పనిచేస్తాం. లేకుండా అంటే ఈ పనులన్నీ మేము చేసేదే లేదు. జూలై 1 నుంచి ఎఫ్ఆర్ఎస్లు పెట్టేది లేదు, అసలు లేదు. ఇప్పుడు దాకా కూడా కొంతవరకు పెట్టించారు, కానీ పెట్టేది లేదు. మేము ఇవన్నీ గుర్తుపెట్టుకొని ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పెన్షన్లు కూడా పెంచం మేము. ఇక్కడ చూస్తే వాళ్ళు సచివాలయం వాళ్ళు పంచుతున్నారు అంటున్నారు ప్రభుత్వం, కానీ 3 భాగాలు మా అంగన్వాడీలో పెంచుతున్నారు. ఎందుకు చేస్తున్నారు? వాలంటీర్లు చేసే పని, ఒక గ్రామానికి 10 మంది వాలంటీర్లు చేసే పని ఎఫ్ఆర్ఎస్లు కానించి అన్నీ మేము చేస్తున్నాం. అందుకని చెప్పి ఖచ్చితంగా మేము ఒకటే నిర్ణయిస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మీరు 26,000 పెంచి లేదా మాకు సంక్షేమ పథకాలు ఇచ్చేదాకా మేము ఏ పనులు చెయ్యము, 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 అంతే.
నా పేరు Rehana Begum, Anganwadi workers and helpers union నుండి మాట్లాడుతున్నాం, నెల్లూరు జిల్లా కమిటీ. ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల సంక్షేమం పట్టడం లేదు. కనీసం అంగన్వాడీల చేత బాగా పని చేయించుకోవాలా, వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకోవాలా అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు రకరకాల యాప్ల ద్వారా అంగన్వాడీలకు సరుకులు సక్రమంగా అందకపోయినా సరుకుల్ని 10వ తేదీ లోపల పంపిణీ చేయమంటున్నారు. ఈరోజు విడుదల చేసినటువంటి సంపూర్ణ పోషణ ట్రాకర్ కానీ ఈ పథకాలన్నీ కూడాను ఆ యాప్లు పనిచేయాలనంటే ఆ ఫోన్లు దానికి సంబంధించినటువంటి సక్రమంగా లేవు, నాసిరకంగా ఉన్నాయి, కాలం చెల్లిపోయి ఉన్నాయి. ఈరోజు మనం రీఛార్జీ చేసుకుంటేనే ఫోన్ పనిచేస్తుంది. అట్లా కాకుండా ఈ ఫోన్లు పని చేయకుండానే మీరు పని చేయండి అంటే ఎట్లాగ పని చేయాలా? కాబట్టి ఈ రోజున్న ఆధునికకరమైనటువంటి ట్యాబ్లని ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అట్లాగే ఈ పని చేయాలనంటే సరుకులు ఇచ్చే సెంటర్కి ఇచ్చే సరుకులు 10వ తేదీ లోపల సెంటర్కి చేర్చాలా. కానీ అవన్నీ చేర్చకుండానే లబ్ధిదారులు పిలిచి సరుకులు ఇచ్చేసేయండి అని అంటా ఉన్నారు. ఒక్క గుడ్లు తప్ప సెంటర్లో ఏమి ఉండటంలా. అంతేకాదు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతా ఉంది. ఆ ప్రీ స్కూల్ బలోపేతం చేయాలంటే ఆ సెంటర్కి వచ్చే పిల్లలందరికీ కూడాను 5 సంవత్సరాలు పూర్తయిన దాకా బయటికి పోకుండా అంగన్వాడీ కేంద్రాలకే రావాలని జీవోని ఇవ్వాలా. అదేవిధంగా సెంటర్లకు వచ్చే పిల్లలకు కూడా తల్లికి వందనం అమలు చేయాలా. గౌరవ వేతనంతో పనిచేసే అంగన్వాడీలు 50 సంవత్సరాలు పూర్తయినా ఈరోజు వర్కర్లకు కానీ హెల్పర్లకు కానీ 7,000 రూపాయలు హెల్పర్కి జీతం, వర్కర్కి 11,500, దాన్ని 12,000 రూపాయల జీతం వస్తుంది వీళ్ళకి. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని సీకేవైసీలో చూపించి ఆ ఈకేవైసీలో ప్రభుత్వ ఉద్యోగులని సాధికారంలో సర్వేలో నమోదు చేశారు. దీనివల్ల ఈ అంగన్వాడీలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాకుండా ప్రభుత్వం నిలుపుదల చేసింది. మొత్తానికి బడ్జెట్ పంచకుండా, ఆధునికరమైనటువంటి పరికరాలు ఇవ్వకుండా, సరుకులు సక్రమంగా సెంటర్లకి చేర్చకుండా పని చేయమంటే అంగన్వాడీలకు సాధ్యం కావటం వల్ల. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతం పెంచుద్దని అనుకున్నాము. ఇప్పటి వరకు జీతం గురించి మాట్లాడటమే లేదు. కనీసం ఈరోజు కూరగాయ బిల్లులు, ఇంటి బాడుగలు, పైన ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగాయి. కాబట్టి అంగన్వాడీలు ఈ సంవత్సర కాలం వేచి చూసాము. మా నెల్లూరు జిల్లాకు మన యువగళం పాదయాత్రలో లోకేష్ గారు వచ్చినప్పుడు తప్పకుండా మేము రాగానే 3 నెలల్లో మీ సమస్యల పరిష్కారం చేస్తాము, వేతనాలు పెంచుతాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఎక్కడ ఆ మాటలన్నీ అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రారంభించాము. మేము సమ్మె చేసింది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అదేవిధంగా మిమ్మల్ని సమ్మెలోకి రోడ్ల మీదకి రమ్మంటారా, లేదంటే మా డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల గురించి ఆలోచించి వాళ్ళ కుటుంబంలో వికలాంగులు ఉన్న, వృద్ధులు ఉన్న పెన్షన్ రావడంలా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులన్నీ చూపిస్తూ ఉందంట సాధికార సర్వేలో. చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు చేయండి, లేకపోతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. అందుకని అది మీ చేతిలోనే ఉంది, గవర్నమెంట్ చేతిలోనే ఉంది. మేము బాగా పని చేయాలంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని మా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.